టీడీపీ ఎమ్మెల్సీ శ్రీకాంత్ ఇంట్లో ఇప్పుడు విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి నెల్లూరు జిల్లా కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ కంచర్ల రామయ్య మృతి చెందడం జరిగింది. అయితే ఈ మృతి పట్ల అయితే ఇటీవలే కన్నుమూయటం జరిగింది. దీని పట్ల ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ వీరిద్దరూ కూడా సంతాపం తెలియచేయటం జరిగింది. అదేవిధంగా ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పి కూడా ఆయన కొనియాడటం జరిగింది. అయితే ఇటీవల అనారోగ్యంతో హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ కూడా మృతి చెందారు. గతంలో రామయ్య జర్నలిస్టుగా పనిచేశారు. 2001లో కందుకూరులో ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాలను ప్రారంభించారు. ఆ విధంగా కూడా ఆయన పేద విద్యార్థులకు కూడా ఇంజనీరింగ్ విద్యను ఆయన చేరువ చేశారు. ఆయన ఒక సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన ముఖ్య భాగస్వాములు. ఇక ఆయన కుమారుడు కంచర్ల శ్రీకాంత్ తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్ స్థానం నుంచి కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. కంచర్ల రామయ్య భౌతిక కాయాన్ని శుక్రవారం కందుకూరు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీలో ఉంచి శనివారం అంత్యక్రియలు నిర్వహించనున్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు. కంచర్ల రామయ్య మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఇటు లోకేష్ వీళ్ళిద్దరూ కూడా సంతాపం తెలియజేయడం జరిగింది. అనారోగ్యంతో హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కూడా రామయ్య మృతి చెందడం బాధాకరమని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పాత్రికేయులుగా ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేశారని, పీఈసీని స్థాపించి ఆ ప్రాంత విద్యార్థులకు ఇంజనీరింగ్ విద్యను రామయ్య మరింత చేరువ చేశారని కొనియాడారు. కంచర్ల శ్రీకాంత్ కుటుంబానికి సీఎం చంద్రబాబు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇక విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ కూడా ఈనాడు రామయ్యగా ప్రసిద్ధులైన ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాల వ్యవస్థాపకులు, సీనియర్ జర్నలిస్ట్ కంచర్ల రామయ్య మృతి బాధాకరమన్నారు. బహుముఖ ప్రతిభాశాలి అయిన రామయ్య వివిధ రంగాల ద్వారా అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామయ్య మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సంతాపం వ్యక్తం చేశారు. ఇక కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, వివిధ రాజకీయ పార్టీల నేతలు, అదేవిధంగా కాలేజ్ సిబ్బంది, పలువురు పాత్రికేయులు రామయ్య మృతి పట్ల సంతాపం తెలిపారు.